హలో ఫ్రెండ్స్, ఇవాళ ఇంటూ కుట్టు అనేది దేనికి ఉపయోగిస్తారు, ఎలా ఉపయోగిస్తారో మీకు క్లియర్గా చెప్తాను. ఇవాళ GA training మగ్గం క్లాస్లో ఇంటూ కుట్టు అనేది ఎలా వేయాలో మీకు క్లియర్గా చూపిస్తాను, ఈజీగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇటు సైడ్ గీతలు, ఇటు సైడ్ గీతలు వేసుకోండి. మధ్యలో ఇలా వి అనేది వేసుకోండి. వి అనేదైనా డబ్ల్యూ అనేదైనా వేసుకోండి మధ్యలో. మళ్ళీ ఇటు సైడ్ ఇంటూ కుట్టులాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఇంటూ కుట్టు అనేది ఎలా వేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ దారంతో వేయండి. ఇది దారం కాదు, జర్రీ. ఇది జర్రీ థ్రెడ్, జర్రీ థ్రెడ్. ఫస్ట్ అనేది గొలుసు కుట్టు వేసుకోండి ఫ్రెండ్స్. కనిపిస్తుందా ఫ్రెండ్స్? స్లోగా వేస్తాను చూడండి. ముడి వేసుకోండి. మళ్ళీ ఇటు సైడు గొలుసు కుట్టు వేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇంటూ ఎలా వేస్తున్నానో, ఎలా తిరుగుతున్నానో అంతా జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. మెల్లిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సూదిని ఎలా తిప్పుతున్నానో చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఆ మూలలో ముడి వేసేసేయండి. ఇప్పుడు స్టార్టింగ్ ఇంకోసారి ఇంటూ కుట్టు అనేది చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో. మగ్గంలో ఇంటూ కుట్టు.
ఇటు సైడు ముడేసేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇంటూ కుట్టు అనేది ఎలా వచ్చిందో, ఎలా వేసానో, ఎలా తిప్పానో మీకు అర్థమయ్యి ఉంటుంది. ఈ కుట్టు అనేది బేసిక్స్. ఈ కుట్టు అనేది జిగ్జాగ్ డిజైన్కి వాడుతారు ఫ్రెండ్స్. జాగ్రత్తగా వినండి. ఈ కుట్టు అనేది జిగ్జాగ్ కుట్టుకి వచ్చిద్ది ఫ్రెండ్స్. నేను వేసే డిజైను మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉంటాయి. నేను ఇంకా వీడియోస్ తీయాలని మీరు ఆశించాల, మీరు నేర్చుకోవాలని ఇంకా మరిన్ని వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Okay friends, bye friends.